ఉంది, బాధలో ఉంది, నష్టంలో ఉంది, కష్టంలో ఉంది, అన్నింటిలో ఉంది. కాబట్టి ఆయన ఏం చేస్తాడు? ఆయన నిన్ను నన్ను ఆ యొక్క మన ప్రార్థన ఆలకిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో మొరపెడతావో, ఆయన సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, ఆయన ఏం చేస్తాడు? నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు.
ఆమేన్.
ఆయన నువ్వు బలిష్టమైన చేతి కింద నువ్వు ఎప్పుడైతే పోతావో ఆయన ఏం చేస్తాడో నిన్ను జ్ఞాపకం చేసుకుని దీవించి ఆశీర్వాదాలు స్థిరపడతాడు. చూన్నారా? కాబట్టి ఇప్పుడు ఇక్కడ చూసినట్టయితే శతాధిపతి కొర్నేలు, శతాధిపతి అంటే వంద మందికి అధికారి. ఆయన కొర్నేలు, ఆయన పేరు పేరు శత వంద మందికి అధికారి, రాణువుల పనిచేసి ఆయనకి ఎంత ఇది ఉంటుంది, డబ్బు ఉంటుంది, ఆహారం అన్నీ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ ఆయన ఏం చేసినాడంటే ఆయన చూడమ్మ అపోస్తుల కార్యం పది అధ్యాయం చూడు,
వచ్చండి, లోపలికి వచ్చేసి.
అన్నయ్య స్వీట్ వస్తారా?
ఆహా, లేదమ్మా, నేను వెళ్తాను.
ఆయన చూడండి చూడండి ఇటలీ పటాలం అనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు ఒకడు ఒక కైసరులో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవారి ఉండి ప్రజలకు బహు ధర్మకార్యం చేసి ఎల్లప్పుడూ దేవుని ప్రార్థన. చూడండి, నేను మూడు విధాలు చేస్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు అంటే భక్తిపరుడు అంట. భక్తి దేవుని ఎందు భయభక్తి, మనుషులు ఎందు కాదు. దేవుని భయభక్తులు అంటే ఏంటి? భయము. దేవుడు యేసు ప్రభుబ్బా, దేవుడు అన్న ఆయన రక్షకుడయ్యా, ఆయన మనం కాపాడుతాడు, మనం దీవిస్తాడు, అసలు ఏంటి ఆయనకు లోబడేది. భయం అనేది ఎప్పుడు వస్తుంది? మనకు తెలియకుండా వస్తుంది. మనం భయపడ భయపడి ఆయన ఏం చేస్తాడంటే భయ భయభక్తులు కలవాడై ప్రజలకు బహు ధర్మకార్యం చేస్తాడట. ధర్మకార్యం అంతేకాకుండా కుటుంబంతో కూడా దేవుని భయభక్తులతో చూసారా? ఆయన ఆయన ఒక్కడే భయభక్తులు కాకుండా కుటుంబంతో కూడా భయభక్తులతో ఉన్నారు. అంతేకాకుండా ఏం చేసినాడు? ఆయన బహు ధర్మకార్యాలు చేస్తాడు. మూడు కాలేదు. అప్పుడు దేవునికి ఇష్టడా ఇష్టడు కాదా? ఇష్టడే. ఇప్పుడు మనకు మనకు ఇప్పుడు దే మన అనేకులకు ధర్మం చేసినాడంటే ఇప్పుడు నీకు లే నీకు దగ్గర లేదనుకో, నీకు ఒక పది రూపాయలు అనుకో, ఎవరికైనా ఒక పేదవాడికి ఐదు రూపాయలు ఇస్తే ధర్మం అది. ఆయన ఎంతో చేసి ఉండొచ్చు, కానీ నీకు కలిగిన దాంట్లో నువ్వు ఎవరైనా పేదలకు ఐదో పది ఇస్తే అది కూడా పెద్ద ధర్మమే. అంతేకాకుండా తను దేవుని ఆజ్ఞ ఏంది? పూర్ణాత్మతో, పూర్ణ ఇష్టాత్మ, పూర్ణ బలముతో మనం ఆయన ఆరాధించాలా, తన్ను వల్ల ఇతన్ని ప్రేమించాలి. రెండు ఆజ్ఞలు మనం జ్ఞాపకం చేయాలి.
ఆమేన్.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మనం పాటించాలంటే మనం ఏం చేయాలా? దేవుని యందు భయభక్తులు కలిగి. కాబట్టి ఇక్కడ కొర్నేలు ఏం చేసినాడు? ఆయన ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉన్నాడు. అంతేకాకుండా భయభక్తులు గల ఒక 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 వ్యక్తిగా ఉంటూ తన కుటుంబం అంతా కూడా భక్తి పరులుగా చేసుకున్నాడు, భయం భక్తితో ఉన్నాడు. అంతేకాకుండా ధర్మకార్యాలు చేసినాడు అంట. చూస్తున్నారా?
ఈ యొక్క చేసిన కార్యము ఎక్కడికి పోయింది? దేవుడు చూసినాడంట. పరలోకం నుంచి ఆకాశం నుంచి ఆయన నరులను పరిశీలిస్తాడు. ఆకాశం నుంచి నరులు నిన్ను నన్ను అందరూ ఇప్పుడు మనం ఏం చేస్తాం పరిశీలిస్తూ ఉంటాడు. ఆ కొన్నేళ్ళు పరిశీలించినప్పుడు ఓ మో భక్తిపరుడు అయ్యా ఈయన. అంతేకాకుండా అనేక ధర్మకార్యాలు చేసేది కాకుండా ఈయన ఏం చేస్తున్నాడు? కుటుంబంతో కూడా నా సన్నిధి వచ్చి మొరపెడుతున్నాడు. కాబట్టి ఆయన ఏం చేయాలండి? ఆయనే ఆ విధముగా దేవుడు ఆశ్రయిస్తాడు. ఏ విధంగా అంటే ఒక ప్రవక్తను పంపించి ఆ కుటుంబాన్ని అంతా రక్షించబడి, కాబట్టి వాళ్ళకి ఏం ముఖ్యమైనది ఇప్పుడు భక్తి పరులకు ఏం కావాలా? బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకుంటేనే నిత్య వారసత్వాన్ని పరలోకం పోతుంది. అది మడ్డులో అడ్డులో ఉంది. ఇప్పుడు మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం, దేవుని అన్ని కార్యాలు చేస్తాం. కానీ మనము మనం ఈ మధ్యలో దేవుని యొక్క ఆ యొక్క బాప్తిసం అంటే ఏంది? మారు మనసు పొందడము. మనం ఏం చేయాలా? మనం మన యొక్క పాత క్రియలంతా మనం విడిచిపెట్టి మారు మనసు పొంది దేవుని దగ్గరికి ఎప్పుడు వస్తావో అప్పుడు ఏమైపోతుంది? దేవుడు నిన్ను దీవించేస్తాడు. నీకు అప్పుడు ఎప్పుడు పరలోక రాజ్యంలో నీకు ఒక స్థానం ఇచ్చేస్తాడు. జీవ గ్రంథం మరి ఒక రెండు గ్రంథాలు ఉంటుంది. ఆ రెండు గ్రంథాలు నీకు ఏ గ్రంథంలో పేరు రాయబడుతుంది? జీవ గ్రంథాలు పేరు రాయబడుతుంది. కాబట్టి ఇక్కడ కొర్నేలు ఏం చేసినాడు? ఆయన చేసినటువంటి మంచి పనికి దేవుడు ఏం చేసినాడు? అపోస్తులైన పౌలుని పంపించి ఆయన గొప్ప కార్యాలు చేసి ఆయన ఆయన ఒక కృపాదయ కనికరి చేత ఆయన పరిశుద్ధాత్మ మహిమ చేత అందరినీ.
కూర్చో అక్కడ వెళ్ళలేదు.
కాబట్టి మనము ఏం చేయాలా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. మన కుటుంబం అంతా కూడా ఉండాలా. ఇప్పుడు మీరు మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారు? ఐదుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి కదా. అందరు మీరందరూ ఏం చేసినారు? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండారు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. కాబట్టి కాబట్టి అక్కడేం పంపా? కొర్నేలికి ఎవరు వచ్చినాడు? పేతురుని పంపించి వారు మానవత్వం. ఇప్పుడు ఇక్కడ ఎవరికి పంపించినాడు? అక్కడ పేతురుని పంపించినాడు, ఇక్కడ ఎవరిని పంపించినాడు? ప్రేమ కుమారి పంపి మీరు ప్రార్థన చేసుకున్నారు. ప్రేమ కుమార్ నన్ను కూడా ఒక అయ్యా ఆ ఇంటికాడ వచ్చి ప్రార్థన చేస్తానికి పంపించాడు. చూసినావా? దేవుడు గొప్ప కార్యం చేస్తాడు కొర్నేలి.
ఆమేన్.
కాబట్టి మీరందరూ మీ హృదయంలో దేవుని ఆరాధించినారు, మహింపరిచినారు. కానీ మీరు చేసే పని లెక్క కాదు, అక్కడ రాదు. మీరు ఏం పని చేసినా మీరు ఎట్టున్న లెక్క కాదు. కానీ అక్కడేమి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే. కాబట్టి దేవుడు ఆ విధంగా మనల్ని ఆశ్రయించినాడు. కాబట్టి ఈరోజు ఇక్కడ మన ఏమి దేవుడు మీ కొరకై ఒక చిన్న ఆరాధన జరగడానికి ఒక సేవకుడిని ఏర్పాటు చేశాడు. కాబట్టి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆ ఆ విధమైనటువంటి సేవ చేయడానికి దేవుడికి ఇష్టమైంది. కాబట్టి దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ఇక్కడ ఏం చేసినాడు చూడండి ఇక్కడ. అందుకు పేతురు మన వలె పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిసం పొంద పొందకుండా ఎవడైనా నీళ్లను నీళ్లకు ఆటంక ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామమున వారికి బాప్తిసము ఇచ్చినాడు.
ఆమేన్. హల్లెలూయా.
యేసుక్రీస్తు నామములో బాప్తిసం. ఏమి ఒక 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 కొర్నేలు శతాధిపతి ఒక్క మనిషి ఆయన ఏం చేసినాడు? అనేకులు దేవుని దగ్గర నడిపించినాడు. అనే కాకుండా అనేకులు బాప్తిసం ఇప్పించినాడు.
ఆమేన్. హల్లెలూయా.
అనేకులు రక్షణ భాగం పొందుకుంటారు.
రక్షణ పరలోకం.
అనేకులు ఎక్కడికి పోతారు? పరలోక రాజ్యం, నిత్యవాసం పరలోక రాజ్యం పోతారు. ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మన ప్రకటన గ్రంథంలో ఒక మాట అంటాడు చూడండి. ప్రకటన గ్రంథంలో ఏరియాలో ఏమిటంటే, మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉంటే చూస్తుని. మనం అందరం ఏం చేస్తాము? చచ్చిపోయిన తర్వాత ఆయన సింహాసనం వద్ద నిలబడతాం.
ఆమేన్.
ఎక్కడ?
పరలోకం.
ఆయన సింహాసనము ఎక్కడ? ఆయన తీర్పు చేసే సింహాసనం ఎక్కడ పెట్టి మనకు తెలియదు, కానీ అక్కడ ఆ సింహాసనం ఎదుట మనల్ని అందరూ పోయి నిలుస్తాము. నిలిచినప్పుడు అప్పుడు గ్రంథం ఇప్పబడుతుందంట. గ్రంథము చూడు, ఆ గ్రంథం అందు మరి జీవ గ్రంథము మరియు రెండు గ్రంథాలు ఇప్పబడుతుంది.
పోతుంది.
ఒక గ్రంథము జీవ గ్రంథము, ఒకటి మరి గ్రంథం. మీ యొక్క మరి యొక్క గ్రంథములో ఎవరి పేర్లు రాసి ఉండదు, జీవగ్రంథం పేరును చూస్తారు. ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడో, ఇప్పుడు మీరు ఇక్కడ ఆరాధన కూర్చున్నారు కదా, దేవుడు అక్కడ జీవగ్రంథం పలానా రోజు పలాని బిడ్డలందరూ కలిసి నన్ను ఆరాధించరని జీవగ్రంథం రాస్తాడు. అది అక్కడ లెక్కకు వస్తుంది. అప్పుడు చూడు, ఇక్కడ ఎవరి పేరైనానో జీవగ్రంథం జీవగ్రంథమందు వ్రాయబడినట్లు కనబడిన యెడల వారు అగ్నిగుండంలో పోయి. జీవగ్రంథము అగ్నిగుండము. ఎప్పుడైతే మనము దేవుని భయభక్తులు కలిగి నువ్వు దేవుని ఆరాధన మై గణపరుస్తావో, దేవుని యొక్క మాటలకు లోబడతావో, నువ్వు కూడా ఏం చేయాలా? పూర్ణ ఆత్మతో, పూర్ణ విశ్వాసంతో, పూర్ణ బలముతో, పూర్ణ నమ్మకంతో ఆయన ఒక్కడిని ఆరాధించాలా, ఆయన ఒక్కడిని ఆరాధించాలా,
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
ఇంకెవరిని ఆరాధించేదానికి లేదు నువ్వు.
ఆమేన్.
అంతేకాకుండా తన్ను వల్ల తను ప్రేమించాలి. ఎవరు ఆ కుంటి వాళ్ళు, గుడ్డోళ్ళు ఉండొచ్చు, ఎవరు ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
పొరుగు వాళ్ళు.
మనకు వారు హిందువులుగా ఉండొచ్చు, క్రిస్టియన్లు ఎవరుగా ఉన్నావు అందరిని మనం ప్రేమించాలి.
ఆమేన్.
ప్రేమించి ఎక్కడికి తీసుకోవాలి? దేవుని సన్నిధి.
దేవుని
కాబట్టి దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఏం చేసినాడు? ఒక్కొక్క చిన్న సేవకుడు మీ ఇంటికి పంపించినాడు.
ఆమేన్. హల్లెలూయా.
అర్థమైందా? కాబట్టి దేవుడు ఈ విధంగా అని గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలా?